పంజాగుట్ట రోడ్డు ప్రమాదం కేసులో నిందితుడిగా చేర్చడాన్ని సవాల్ చేస్తూ బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కుమారుడు సాహిల్ అలియాస్ రాహిల్ హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదు చేసిన F.I.Rను కొట్టివేయాలని కోరుతూ సాహిల్ దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ విచారణ చేపట్టారు. పిటిషనర్ తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ పిటిషనర్పై అక్రమంగా కేసు నమోదు చేశారన్నారు. ఎలాంటి సూచికలు లేవని చీకటిలో బ్యారికేడ్లను కారు ఢీకొందన్నారు. చిన్న ప్రమాదానికి సంబంధించిన కేసును పోలీసులు తీవ్రతరం చేస్తూ 13 మంది దాకా నిందితులను చేర్చుతున్నారన్నారు. అక్రమంగా నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపిస్తూ విదేశాల నుంచి వచ్చిన పిటిషనర్ను పోలీసులు అరెస్ట్ చేశారని కింది కోర్టు బెయిల్ మంజూరు చేసిందన్నారు. ఈ దశల్లో ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు అవసరం లేదన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి దర్యాప్తు నిలిపివేతకు నిరాకరిస్తూ పోలీసులకు నోటీసులు జారీ చేశారు. విచారణను జూన్ 11వ తేదీకి వాయిదా వేశారు. తనపై కేసు కొట్టివేయాలని కోరుతూ ఇదే కేసులోని మరో నిందితుడైన నాని దాఖలు చేసిన పిటిషన్లోనూ పోలీసులకు నోటీసులు జారీ చేశారు.